అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ వీడియో వచ్చేసి వరంగల్ నీరుకుల్లలో ఉండే సింధు గారు నోముకున్న సంక్రాంతి నోములు. ఈ సంవత్సరం సంక్రాంతి మంగళవారం వచ్చిందని గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. సింధు గారు వచ్చేసి గౌరమ్మ పీటల నోము నోముకున్నారు. ఈ గౌరమ్మ పీటల నోముకని ఈ విధంగా పీటలు తీసుకున్నారు. చక్కగా పసుపు రాసి ఇలా పసుపు కుంకుమలతో ముగ్గు వేశారు. చాలా బాగున్నాయి గౌరమ్మ పీటలైతే. ఒక్కొక్క పీట మీద వచ్చేసి గౌరమ్మ పూజకు ఏమేం సామాగ్రి కావాలో అన్నీ కూడా ఈ విధంగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. గౌరమ్మ కోసం ఒక ప్లేటు, ఇంకా 1 రూపీ కాయిన్, పోక, ఇంకా పంచపాలి, పూజ కలశం చెంబు ఉంటుంది కదా, అది కూడా పెట్టుకున్నారు. మాణిక్యము, అగరబత్తి స్టాండు, ఇంకా నైవేద్యానికి గిన్నె, ఈ విధంగా అన్ని రకాల వస్తువులన్నీ కూడా ప్రతి పీట మీద కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నారు. ఇవే కాకుండా ఆవులేగ నోము, పుట్టినింటి సారే మెట్టినింటి చీర నోము, బ్యాగుల నోము, గౌరమ్మ పీటల నోము, పసుపు కుంకుమ, నువ్వుల ముద్దలు, నానబియ్యం, గౌరమ్మ ఇవన్నీ పెట్టుకున్నారు. ఇక ఈ గౌరమ్మ పీటల పైన వచ్చేసి ప్రతి పీట పైన గౌరమ్మను పెట్టుకుని వత్తిపత్తి వస్త్రం వేసుకున్నారు. అన్ని గౌరమ్మ పీటల పైన కూడా దీపాలు ఈ విధంగా వెలిగించి కుంకుమ బొట్లు పెట్టుకొని ఈ విధంగా నోముకున్నారు. ఈ విధంగా గౌరమ్మ పీటల నోము నోముకున్నారు. ఇదైతే చాలా కొత్తగా ఉందండి, మొదటిసారి చూస్తున్నట్టుగా ఉంది. చాలా బాగా అరేంజ్ చేశారు, చాలా నీట్గా పెట్టారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా గౌరమ్మ పీటల నోము నోముకుని ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.